పద్నాలుగు, పదిహేను మూడు రోజులు హడావిడి నడవాలి. ఆ మూడు రోజులు నిజంగా హడావిడి నడిస్తే గేమ్ చేంజర్కి ఏదైనా బెటర్ ఉంటుంది. లేదు అంటే కనుక ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం ఆ సినిమాని బయ్యర్ల పరిస్థితి ఏమిటి అనేది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నంబర్ గేమ్ ఏమిటి గొడవ. ఇప్పుడు వీళ్ళు రేపు పొద్దున ఇప్పుడు ఇందాక నేను చెప్పినటువంటి మూడు వందల యాభై అనే ఫిగర్ కూడా సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళైతే గౌరవప్రదంగా నూట డెబ్భై ఆరు దగ్గర ఆగారు. మూడు వందల యాభై అనే ఫిగర్ కనిపిస్తోంది బయట చాలా చోట్ల. కానీ ఒరిజినల్గా బాక్స్ ఆఫీస్ దీని దగ్గర చూస్తే నలభై దగ్గర ఆగినట్టుగా కనిపిస్తోంది.
అవును.
మరి నలభై కోట్లు ఎక్కడా, ఈ నూట డెబ్భై ఆరు కోట్లు ఎక్కడా, ఈ మూడు వందల యాభై కోట్లు ఎక్కడా అనేది అంటే చాలా గ్యాప్స్ ఉన్నాయి మధ్యలో.
నూట ఎనభై ఆరు. అవును.
వరల్డ్ వైడ్ అయినప్పటికీ ఆ పరిస్థితి లేదు. ఎంత లాగినా ఇంకొక పది నుంచి పదిహేను కోట్లు యాడ్ అవుతుంది తప్ప అంతకు మించి ఏం కనిపించట్లేదు అనేది థియేటర్ల దగ్గర వినిపిస్తున్నటువంటి మాట.
హ్మ్. అవును.
కానీ సోషల్ మీడియాలో రకరకాల ఫిగర్స్ అయితే సర్క్యులేట్ అవుతున్నాయి.
హ్మ్.
పరిస్థితి భారీ ధరలకైతే ఇచ్చారు సినిమాని.
ఓకే.
అయితే డెఫినెట్గా వివాదాస్పదం కాకుండా చూసుకునే ప్రయత్నం మొదలుపెట్టినట్టున్నాడు ఆల్రెడీ దిల్ రాజు గారు. అంటే రిఫండబుల్ అడ్వాన్సుల పద్ధతిలోనే జరిగింది బిజినెస్ అంతా, నాన్ రిఫండబుల్ కాదు. ఇది ఒకవేళ తేడా జరిగితే ఈయన అడ్వాన్సులు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని దానికి ప్రిపేర్ అయ్యే ఆయన వ్యూహాత్మకంగా రెండో సినిమాని దింపాడు రంగంలోకి.
హ్మ్.
ఇటేమన్నా ప్రాఫిట్ వస్తే ఈ ప్రాఫిట్ని అటు డైవర్ట్ చేస్తారు. డైవర్ట్ చేసి తద్వారా బ్యాలెన్స్ చేసి ప్రస్తుతానికి హడావిడి అంటే తన మీద ఒక నెగిటివిటీ లేకుండా చెక్ అంటే చూసుకోవటానికి. అందుకని ఒక రకంగా అది ప్రెషర్ కుక్కర్ మీద పెట్టేటువంటి ఒక సేఫ్టీ వాల్వ్ లాగా ఈ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాని చూస్తున్నాడు ఆయన దిల్ రాజు గారు.
హ్మ్.
మరి అది నిజంగానే సేఫ్టీ వాల్వ్గా పనిచేస్తుందా లేదు మరింత ప్రెషర్ పెంచుతుందా అనేది అది రిలీజ్ అయిన తర్వాత కానీ చెప్పలేము.
ఓకే.
డాకు మహారాజు కూడా తెలంగాణ ఈయన చేతుల్లోనే ఉంది, అంటే నైజాం వరకు ఈయన చేతుల్లో ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సినిమా భవిష్యత్తు కూడా ఈయనకి ఆందోళనకరమే.
ఓకే.
ఈ మూడు సినిమాల మీద బయ్యర్స్ కొంతమేరకు సేఫ్ అయ్యేటువంటి అవకాశం ఉంటే తను బయటపడతాడు.
హ్మ్.
మూడు సినిమాలకి ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం దిల్ రాజు క్రైసిస్లోకి వెళ్ళే ప్రమాదం.
అండ్ సార్ మొదటి రోజు కలెక్షన్స్ వన్ ఎయిటీ సిక్స్ అని చెప్పేసి అఫీషియల్ అనౌన్స్ చేశారు. కాకపోతే ఇది ఎవరు కూడా సోషల్ మీడియాలో చూస్తుంటే సార్ ట్రోల్ చేస్తున్నారు, నమ్మలేని స్థితిలో ఉన్నారు. ఆ నూట ఎనభై ఆరు అంటే దేవరా సినిమా నూట డెబ్బై ఒకటి దాన్ని క్రాస్ చేసింది. అది మూడు రోజుల ముందే బుకింగ్స్ అయిపోయాయి, అసలు టికెట్ దొరకలేని పరిస్థితి. ఉన్న దేవరా సినిమాకే నూట డెబ్బై ఒకటి వచ్చాయి. ఇప్పటికి కూడా గ్రీన్ కలర్ లో ఉన్న గేమ్ చేంజర్కి ఇన్ని కోట్స్ ఎలా వచ్చాయని చెప్పి సర్ప్రైజ్ వ్యక్తం చేస్తున్నారు సార్ సోషల్ మీడియాలో. మరి ఎందుకు ఈ విధంగా పోస్టర్స్?
అంటే ఈ సర్ప్రైజు బయటకు అధికారికంగా చెప్తున్నటువంటి ఫిగర్స్ కరెక్టా అనే విషయం మీద చర్చ ఉంది.
ఓకే.
ఈ దీనికే కాదు, పుష్పకి వాళ్ళు వేస్తున్నటువంటి నెంబర్స్ మీద కూడా అనేక సందేహాలు ఉన్నాయి ప్రపంచానికి. నిజంగానే అది అన్ని వేల కోట్లు కలెక్ట్ చేసిందా? సినిమా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అది, దానిలో ఎవరికీ సందేహం లేదు.
ఓకే.
కానీ ఇంత మ్యాసివ్ కలెక్షన్స్ అది రీచ్ అయిందా అనే దగ్గర సందేహాలు ఉన్నాయి. ఈ డౌట్స్ ఎప్పుడూ ఉంటాయి అనివార్యంగా. అందుకని ఇప్పుడు అదే పద్ధతిలో ఇది కూడా ఒక అంటే జనాల్లో ఒక హైప్ క్రియేట్ చేయడం కోసం ఈ నెంబర్ గేమ్ మొదలుపెట్టారా అనేది ఇప్పుడు వినిపిస్తోంది. థియేటర్లలో జనం కనిపించట్లేదు కానీ బయట నెంబర్ కనిపిస్తోంది.